అయితే వాళ్ళు ఇంకొక బాధపడరు ఏంటంటే teenmar mallanna కూడా మాకు చెప్పిండు అన్న, ఆయన మా ఇంటి కే మన రేవంత్ రెడ్డి సీఎం ఇంటి దగ్గరకు పోతే ఆయన వచ్చిండు, ఆయన కారును రౌండ్ అప్ చేసినాం, ఒక వందల మంది అడిగినాం, అడిగితే కూడా మాకు అంటే సమస్య పరిష్కారం చేస్తేనేమో మాకు అనిపిస్తలేదు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు, నన్ను లోపలికి పోనీయండి అంటుండు, అయినదైనా చూసుకుంటుండు కానీ మాది పరిష్కారం చేయలేదని ఆయన పట్ల కూడా ఒక రకంగా ఒక అసంతృప్తి వ్యక్తం చేస్తారు.
సార్ ఒకటి ఆయన గురించి నేను మాట్లాడడం ఇష్టపడతాను.
ఓటేసినామన్నారు, ఓటేసినాం మొన్న ఎమ్మెల్సీ టైంలో కూడా వాళ్ళు చెప్పింది మీకు చెప్తున్నా sir.
అదే అది ఏదన్నా కానీ కానీ ఆయన గురించి మాట్లాడ I'm not interested in talking about him. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఒక పద్ధతి నో ఇప్పుడు ఈ మధ్య ఎట్లా తయారైందంటే ఏదో మల్లన్న మీద నేను కక్ష కట్టినట్టు, ఆయనను ఓడించడానికి కంకణ కట్టుకున్నట్టు అదే కామెంట్స్ పెట్టడము మీకు తెలియదు నా, మీరు చూస్తుంటారు.
ఇప్పుడు మనం అందరం ఇండైరెక్ట్గా kcr ఓడించామని పనిచేసినాం కదా. మీరు
ఇప్పుడు మొన్న ఏమైంది, మల్లన్న గెలిచినాడు స్పోర్టివ్ స్పిరిట్ ఆఫ్టర్ ఆల్ నేను నే నేనేం ఆయనకి శత్రువును కాదు, ఏది కాదు, ఆయన నన్ను అడగలేదు, నేను ఆయనకి మద్దతు ప్రకటించలేదు అంతమందే
మీరు అంతకుముందే గతంలో ఒక వ్యక్తికి మీరు మాట ఇచ్చారు కాబట్టి
కాబట్టి మాట తప్పలేని పరిస్థితులలో నేను జడ్సన్ గారితోనే ఉన్నాను. తర్వాత నా కాన్సెప్ట్ ప్రకారం నా ఐడియాలజికల్గానే నేను జనరల్గా దళితుల పక్షంలో ఉంటా కాబట్టి నేను ఆ యాంగిల్లో పోయినా.
ఆయన కూడా
దానికి మొన్న మల్లన్న గెలిచిన తర్వాత నేను ఒక మెసేజ్ పెట్టిన, గుడ్ మల్లన్న అని. దాని కింద కొంతమంది మోటివేటెడ్ కామెంట్స్ ఏం చెప్తారంటే, వీడియో చేసిన వీడియో చేసి చేసిన చేసిన కరెక్ట్ ఎగ్జాక్ట్లీ.
వీడియో చేసిర్రు, మీరు చేసి మీ దాంట్లో పోస్ట్ చేసిర్రు.
దాని మీద ఎట్లా కామెంట్ పెడతారంటే, నేనేదో మల్లన్నతో పోటీ పడుతున్నట్టు, మల్లన్నకు నేనేదో ద్రోహం చేసినట్టు, మల్లన్న దగ్గర నుంచి నేనేదో తీసుకొని నష్ట ఏ అది గంగలో సార్.
ఈవెన్ మల్లన్న కష్టకాలంలో ఉన్నప్పుడు జైలు నుంచి బయట తీసుకొచ్చిందే మీరు.
నేను క్వశ్చన్ సార్, ఈ చేత చేసిన సాయాన్ని ఈ చేతికి కూడా చెప్ప,
మీరు చెప్పరు కానీ కామెంట్ పెట్టేవాడికి నేను చెప్తున్నా. ఆయన ఇప్పుడు సుఖంగా ఉండొచ్చు, అధికార పార్టీలు ఉండొచ్చు, కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడే, ఆయన కష్టకాలంలో ఉన్నప్పుడే ఈ కామెంట్ పెట్టినోడు ఎవడు బెయిల్ ఇప్పియాలి, కామెంట్ పెట్టినోడు ఎవడు కూడా కోర్టులోకి వెళ్ళి సహాయపడలే, వాదించలే.
ఏ గంగలో ఆయనకు సహాయపడలే
తెల్లందాకా సార్ కూడా నాకు తెలుసు, అన్ని బుక్కులన్నీ తిరిగేసి చదివి రాసుకొని అనేక
సార్. మీకు విషయం పన్నా సార్, నా కొడుకు చచ్చిపోయినాక ఒక నెల లోపల, ఒక నెల నెల కూడా గడవదు సార్, మా బాబు చచ్చిపోయిన తర్వాత, ఉన్న ఒక్కగానొక్క కొడుకు చచ్చిపోయిన తర్వాత దుఃఖం దిగమింగుకుంటూ నేను కేసులు ఆర్గ్యూ చేసిన. నేను ఒక కేసు జస్టిస్ విజయసేన్ రెడ్డి దగ్గర are argue చేసినాక లాస్ట్కు చిట్ట చివరిగా ఒక వాక్యం చెప్పినాను, my lord, I have not come to the court for the purpose of earning money or any such thing, to uphold the majesty of law I have come here అని అన్నీ నా కళ్ళ నుంచి పడపడపడ నీళ్లు రాలినాయి. నన్ను జడ్జి గారే ఓదార్చినారు, శరత్ గారు నాకు తెలుసు మీరు ఎంత ఆవేదన భరితంగా ఉన్నారు, మీరు ఎంత బాధలు ఉన్నారో తెలుసు అన్నాడు. అట్లాంటి దశలో నేను మద్దతు ఇచ్చిన సార్. నాకు ఆయనతో ఆయన నాశనాన్ని కోరుకునే వ్యక్తి నేను కాదు. నా పట్ల దురుసుగా వాళ్ళు మాట్లాడితే అది వాళ్ళ విజ్ఞతగా వదిలేడితే కానీ సరే. రెండోది, నేనేం ఆయనకు బానిసను కాదు, నేనరా ఆయనకు నేనేం రుణపడి లేను.
ఒక్కొక్కరికి ఒక వ్యూ ఉంటుంది.
నా ఇష్టం, నా క్లయింట్లు, నేను ఎవరినైనా చూజ్ చేసుకోవచ్చు, ఎవరినైనా సాధ్యం. ఆనాటి పరిస్థితులలో కూడా మల్లన్న చేస్తున్న యుద్ధానికి నేను బేషరతుగా మద్దతు ప్రకటించిన.
నేను మల్లన్న దగ్గరికి పోయి అడుక్కోలేదే, మల్లన్నకు అవసరం ఉండి నా దగ్గరికి వచ్చినాడా, లేకపోతే నేను పోయి ఆయన్ని అడుక్కున్నాడా? ప్రతిసారి నేను మల్లన్న టాపిక్ తీయకపోవడానికి కారణం కూడా అదే. కానీ కావాలనే ఈ టాపిక్ తీస్తే ఏమవుద్దంటే ఒక్కొక్కసారి నేను వాస్తవం చెప్పాల్సి వస్తుంది. నాకేం అవసరం చెప్పండి ఒక మాట, నాకేం అవసరం ఉంది? ఒక కొడుకు చనిపోయిన వన్ మంత్ లోపలనే ఇంకా తడి ఆరకముందే ఇంట్లో బంధువులందరూ ఏడుస్తుండగా కూడా నేను కోర్టుకు పోయినాను. చా నా బిడ్డలు నన్ను అడిగినారు, ఏం డాడీ నువ్వు ఇంత తొందరగా కోర్టుకు పోతే అందరు నిన్ను ఏమనుకుంటారు, అసలు కొడుకు చచ్చిపోయినందుకు నీకు బాధ లేదా అని అనుకుంటారు డాడీ అన్నారు. అయినా సరే అట్లా కాదు, ఈనాటి పరిస్థితి ఇది, అది వాడి నిర్ణయం, వాడి ఇష్టం, వాడు చనిపోయినాడు, దాన్ని నేనేం చేయగలను, నేను నా విద్యుక్త ధర్మాన్ని నేను పాటించాలా అని చెప్పినాను. ఆయన సహచరులకు తెలియదా? మల్లన్న చుట్టూ ఉన్నవాళ్ళు ఆయన ఎవరైతే వాళ్ళు నా వెంట వచ్చినారో, కోర్టుకు వచ్చినారు, కోర్టులో నాతో పాటు ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, వాళ్ళకి ఏ రకంగా నా వల్ల సాయం జరిగింది అనేది మళ్ళీ నా తన గుండె చేసుకొని అడిగితే తెలిసిపోతుంది.
వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మిమ్మల్ని ఇంటికి వచ్చి కలవచ్చు.
కానీ ఇదేంటంటే ఒక మోటివేటెడ్ క్రిటిసిజం అన్నట. ఏదో మల్లన్న గెలుపును నేను మొన్న ఆపినట్టు నేనేం చేసినాను, నేను ఆల్రెడీ ఒక వ్యక్తికి మాట ఇచ్చినాను కాబట్టి ఆ మాట కట్టుబడి ఉన్నాను. నేను మల్లన్నకు వ్యతిరేకంగా ఒక్క మాట కూడా మాట్లాడలే. ఇంకా వేరే వేరే వాళ్ళు సోషల్ మీడియాలో ట్రోల్ చేసినారు, మల్లన్న యొక్క గతంలో మాట్లాడిన మాటలన్నింటినీ హైలైట్ చేసి అది చేసి ఇది చేసి పాటలు రాసి రకరకాలుగా చేసినాడు. నేను నేనన్నాడు గౌరవాన్ని మర్యాదను తర్వాత కట్టేసి తప్పి మాట్లాడు. సరే అయినా సరే ఏది ఏమైనా కానీ ఒకటి సార్, ఎవరు ఎదిగితే చూసి బాధపడే మనస్తత్వం నాది కాదు.
ఇప్పుడు మన
నిజానికి నేను అవసరమైతే కొంతమందికి మద్దతు ఇచ్చి వాళ్ళని డెవలప్ చేసిన. సో నా గురించి అంత నీచంగా కామెంట్స్ పెడుతున్నట్టు మరి వాళ్ళ విజ్ఞతకి వదిలేడతారు.
మీకు బాధ అనిపిస్తుంటుంది అవన్నీ చూస్తుంటే.
చిచే వేస్ట్ కాదు. నేనుగా పట్టించుకోను సార్, నేను I care two hoots. మేము న్యాయవాదులం, మేము కే కోర్టులో జడ్జి గారి సంతృప్తికి మేము ఆర్గ్యుమెంట్ చేయం. మా కేసు మెరిట్స్ ఏముందో ఆర్గ్యూ చేసేసి న్యాయం చేసే బాధ్యత నీదే, నా బాధ్యత నేను వాదించడం, నేను వాదించిన, ఇక నీ ఇష్టం, అది నీ బిడ్డ, నువ్వు ఏ రకమైన తీర్పన చెప్పు, న్యాయంగా చెప్తావా, ధర్మంగా చెప్తావా, డబ్బులకు లొంగి చెప్తావా, లేకపోతే అడ్వకేట్ మీద ఉన్న కోపంతో క్లయింట్ని బాధ పెడతావా, అది నీకు సంబంధించిన విషయం అని చెప్తా ఉంటా. అది
సరే, మనం గురుకుల అయితే ఇప్పుడు ఆయన ఎమ్మెల్సీ అయ్యండి సార్ అంటే మేము ఆయన ఏదో మాట్లాడాలి మాట్లాడాలన్న ఉద్దేశం కాదు.
చిచి ఆయన టాపిక్ తీయకుంటే బెస్ట్ సార్. నాకు అసలు I I hate to టా
అంటే నాకు అడుగుమని చెప్తారు ఆ గురుకుల పిల్లలు.
అంగలబోని సార్. ఆయన ఇంకో విషయం చెప్పన్నా, మీరు ఒకటి అది కాదండి సరే ఎవంతన మందుడని అసలు ఇప్పుడు అందరికీ న్యాయం చేయగలిగిన వ్యక్తి ముఖ్యమంత్రి.
హైలైట్ ఏంటంటే ఇప్పుడు నల్గొండలో ఎక్కువ ఉన్నారు సార్, నల్గొండ ఖమ్మం వరంగల్లో ఎక్కువ ఉన్నారు.
మీరు ఆ ముఖ్యమంత్రి గురించి మాట్లాడండి, ఆయన న్యాయం చేయాలంటే చేయగలిగే సత్తా సామర్థ్యం ఉంది. ఆయనకి ఈ విషయం తెలియదని కాదు, తెలిసి కూడా నిర్లిప్తంగా ఉన్నాడు. ఈ ఈ సమస్యకి ఈనాడు యువకుల మధ్యలో ఉన్నటువంటి అనిశ్చిత పరిస్థితికి, ఈ ఆందోళనకు is exactly I agree with you,
సార్ వాళ్ళందరూ కాంగ్రెస్ కోటేసారు సార్. వాళ్ళకి ఏం చెప్తారు అంటే మేము అందరం కాంగ్రెస్కి వేసినామన్నా, మేము అధికారంలోకి రావడానికి చాలా కృషి చేసినామని చెప్తారు.
కరెక్ట్ కరెక్ట్ సార్. ఇప్పుడు మీరు మనము తిరుగుతున్నప్పుడు ఎంతమంది యువకులు మన చుట్టుముట్టేది సార్.
అసలు నిరుద్యోగులు లేకుండా మీ ప్రభుత్వం ఏర్పాటయ్యేదా?
ఎట్లా ఏర్పడుతుంది సార్ నాకు అర్థం కాదు, ఎట్లా ఏర్పడుతుంది చెప్పు. అసలు kcr నాశనం చేసినాడు, ఉద్యోగుల విషయాలలో చాలా దుర్భరంగా ప్రవర్తించినాడనే కదా వాళ్ళంతా మనం ఎట్లా చెప్తే అట్లా విని మనకు ఎంత సపోర్ట్ చేసినారు వాళ్ళు. ఇవాళ మీకు ఎట్లయితే ప్రశ్నలు వేస్తున్నారో నన్ను అట్లనే ప్రశ్నలు వేస్తారు, అది ఎట్లా ఇది ఎట్లా అని అడుగుతూ ఉంటారు. చాలాసార్లు నేను సర్ది చెప్పే ప్రయత్నం చేస్తాను.